Hi hello welcome to Y T V three sixty. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ బిల్లుకి వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరున కూకట్పల్లిలోని రమ్య గ్రౌండ్ లో జరగబోతోంది. అయితే ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ IT cell అధ్యక్షుడు పోసంరెడ్డి సునీల్ రెడ్డి హాజరు కాబోతున్నారు. అలాగే IT cell ఉపాధ్యక్షుడు చిట్యాల విజయభాస్కర్ రెడ్డి కూడా హాజరు కాబోతున్నారు. వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఊరిలో నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మెడికల్ కాలేజెస్ విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు తమ పోరాటం ఆగదని వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగానే వైసీపీ కార్యకర్తలు కూడా వెనక్కి తగ్గట్లేదు. పార్టీ అధికారంలో లేదని తెలుసు, అక్రమ కేసులు పెడతారని తెలుసు, అయినా సరే పార్టీ మరియు క్యాడర్ వెనక్కి తగ్గట్లేదు. అధికారం లేనప్పటికీ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయం అయినా సరే అది ప్రజలకు నచ్చకపోతే పోరాడే హక్కు ప్రజలకు ఉంది. వైసీపీ పార్టీ తీసుకున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి సామాన్య ప్రజానికం కూడా తరలివస్తే, వాళ్ళ మద్దతు కూడా తెలియజేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వెనక్కి తీసుకుంటుంది. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ బిల్లుని మీరు వ్యతిరేకిస్తున్నారా? అయితే కామెంట్ చేసేయండి. Thank you so much. Thank you for watching. Subscribe Y T V three sixty. Thank you.